Hi hello welcome back to my channel. This is Priya Raj. ఈరోజు సాఫ్ట్గా మృదువుగా చపాతీలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక పిండి తీసుకొని పిండిని ఒక గిన్నెలో వేసుకొని అందులో సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేస్తూ చపాతీ పిండి సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను ఏ కన్సిస్టెన్సీలో ఉండాలో. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, కామెంట్ చేయండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి. ఇంత సాఫ్ట్గా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసేసి మనం చిన్న చిన్న బాల్స్లా చేసుకొని చపాతీలాగా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో బాల్. ఇప్పుడు ఈ బాల్ని మనం చపాతీ వేసుకొని చపాతీ పీట మీద పెట్టుకొని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. చూడండి, ఇలా చేసిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసి మళ్ళీ ఫోల్డ్ చేసి ట్రయాంగిల్ షేప్ షేప్లో మనం చపాతీ చేసుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో చపాతీ. ఇలా చేస్తే పొరలు పొరలుగా లేయర్స్గా చాలా బాగుంటుంది చపాతీ. టూ డేస్ వరకైనా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మార్నింగ్ చేస్తే ఈవినింగ్ వరకు కూడా పిల్లలకైనా బాక్స్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా చేయాలి చపాతీని. చూడండి, ఇలా పెనం పెట్టుకొని పెనం హీట్ అయిన తర్వాత చపాతీని రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి. చూడండి ఎంత మృదువుగా పొంగిపోయిందో చపాతీ. టూ సైడ్స్ తిప్పుతూ కాల్చుకోవాలి. చూడండి, చపాతీ కాలిపోయింది. ఇప్పుడు మనము తీసి పక్కన పెట్టుకోవాలి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూడండి, నేను ఇప్పుడు చపాతీని చించి చూపిస్తున్నాను ఎన్ని లేయర్స్ వచ్చాయో. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చపాతీస్. చూడండి, ఫోర్ లేయర్స్ వచ్చాయి. Thank.